ఎత్తిపోతల పథకం సెకండ్ ఫేజ్ రామారంలో ఉన్నటువంటి ఈ పంపులు ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీన్ని ఎప్పుడూ ఆనవాయితీగా ఎవరు శాసనసభ్యులైతే వాళ్ళు ప్రారంభం చేయడం ఒక ఆనవాయితీగా వస్తుంది. అయితే దురదృష్టం వాళ్ళకి ఎప్పుడు ఈ పంపులు మాత్రం స్విచ్ ఆన్ చేయలేదు. గత 5 సంవత్సరాలు ఈ పంపులను ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయి ఋతుపవనాలు బాగా ఉన్నా ఏలేరులో మాత్రం క్యాచ్మెంట్ పైన వర్షం పడక చక్క మరి మనకు అందుబాటులో నీరు లేకుండా పోయింది. అయితే ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ 2 రోజులు పడ్డటువంటి వర్షం సందర్భంగా మొన్నటిదాకా కేవలం 3.36 TMC water ఉంటే ఇవాళ 5 TMC వరకు కూడా చేరినటువంటి పరిస్థితి ఇన్ఫ్లోస్ వల్ల. ఇప్పుడు ఇది కూడా తోడైంది. ఈ తోడవడం వల్ల ఈ సీజన్కి మనకి ఇబ్బంది లేకుండా అటు విశాఖపట్నానికి నీరు ఇవ్వడం కానీ, ఇటు మన ఏలేరు ఆయకట్టుకి పరిపూర్ణంగా నీరు తీసుకోవడానికి కానీ ఇబ్బంది లేనటువంటి పరిస్థితుల్లో మాత్రం నడిపించగలదు అనేటటువంటి ధైర్యం ఉంది ప్రభుత్వం యొక్క విధానం. ఎందుకంటే లాస్ట్ వర్షాభావ పరిస్థితులున్న పురుషోత్తపట్నాన్ని గొడవ చేయగా గొడవ చేయగా లాస్ట్లో ఓ 2 పంపులు రన్ చేసినటువంటి పరిస్థితి. అది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇక్కడ మంచినీటి దీనికి ఒత్తిడి కారణంగా మేము ఈరోజు ఏ ఒత్తిడి లేకుండా ముందస్తుగానే ఏట్లో ఉన్నటువంటి రిజర్వేర్లో ఉన్నటువంటి నీటి సామర్థ్యాన్ని లభ్యతను చూసుకుని ముందస్తుగానే నిర్ణయం తీసుకుని పంపులన్నింటినీ సిద్ధం చేసి ఇవాళ వదలడం ప్రారంభించడం జరిగింది. ఇది చిత్తశుద్ధి కలిగేటటువంటి ప్రభుత్వం చేసేటటువంటి విధానం అని చెప్పక తప్పదు. కేవలం 5 సంవత్సరాలు కూడా ఈ లిఫ్ట్ ఇరిగేషన్లు అన్నీ కూడా అటు పుష్కర్ని కానీ, ఇటు పోలవరాన్ని, ఇటు పురుషోత్తపట్నాన్ని కానీ, అటు తాళ్ళూరు లిఫ్ట్ని కానీ అన్నింటినీ కూడా పడుకోబెట్టారు గత ప్రభుత్వం. వాళ్ళన్నింటినీ నిద్రలేపి వాళ్ళన్నీ పనిచేసేటటువంటి ప్రయత్నంలో మేమున్నాం, పని చేయిస్తాం.
ఎక్కువ రైతులు వర్షాధారం మీద ఆధారపడి ఉంటారు. మన గత ప్రభుత్వంలో, మన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఆయన ఎంతో ముందు చూపుతో ఆలోచించి గోదావరి జలాలని మన ఏలేరు 24 టీఎంసీలు సామర్థ్యం ఉన్న ఏలేరుని ఎప్పుడూ నిండుకుండలా ఉంచాలనే ఉద్దేశంతో ఈ పురుషోత్తపట్నం ఎత్తిపోతల పథకం అన్నది ఆ రోజు ప్రారంభించడం జరిగింది. గత ప్రభుత్వంలో గత 5 ఏళ్లలో దీన్ని గాలికి వదిలేసి రైతులకి నీరు సరిగ్గా అందనివ్వకుండా ఎన్నో ఇబ్బందులు చేశారు. మా ప్రభుత్వం రాగానే గత 5 ఏళ్లలో కూడా ఈ పంపు రామవరం, ఈరోజు రామవరం ఎత్తిపోతల పథకం దగ్గర నీటిని విడుదల చేయడం జరిగింది. ఏదైతే డెడ్ ఎండ్కి వెళ్ళిపోయిన ఏలేరు నీరు నిల్వలు 3 టీఎంసీలకి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు 5 పాయింట్ ఉందని అధికారులు చెప్పారు. ఇక్కడ ఈరోజు దీన్ని విడుదల చేయడం వల్ల రాబోయే ఒక వారం రోజుల్లో అది కూడా కొంచెం పెరిగి ఖచ్చితంగా విశాఖకి స్టీల్ ప్లాంట్కి తాగునీరుకే కాదు మా రైతులకు కూడా ఇది ఏలేరు ప్రాజెక్ట్ నిండుకుండలా అయితే ప్రత్తిపాడు జగ్గంపేటే కాదు, పెద్దాపురం, పిఠాపురం నియోజకవర్గాలు, తుని, జగ్గంపేట అన్నీ కూడా వాళ్ళకి రైతులకి సరిపోయే నీరు అందించగలమని అందరూ అనుకుంటున్నాం.